రాఖీ పౌర్ణమి లేదా రక్షాబంధన్ అన్నదమ్ముల అక్కా చెల్లెల అనుబంధానికి ప్రతీకగా జరుపుకునే పండుగ. ఈ పండుగ రోజున సోదరి తన సోదరుడి మణికట్టుకు రాఖీ అనే పవిత్రమైన దారాన్ని కట్టి అతని క్షేమాన్ని, ఆయుస్సును కోరుకుంటుంది. బదులుగా సోదరుడు తన సోదరికి రక్షణగా ఉంటానని, ఆమెను ఎల్లప్పుడూ కాపాడుతానని వాగ్దానం చేస్తాడు. రాఖీ పండుగ వెనుక ఉన్న కొన్ని కథలు. మహాభారతంలోని కథ. ఒకసారి శ్రీకృష్ణుడు తన చేతికి గాయం చేసుకున్నప్పుడు ద్రౌపది తన చీర కొంగును చింపి కట్టుకట్టింది. అప్పటి నుండి శ్రీకృష్ణుడు ద్రౌపదిని తన సోదరిగా భావించి ఆమెకు ఏ ఆపద వచ్చినా అండగా ఉంటానని మాట ఇస్తాడు. ఇంద్రుడి కథ. ఒకప్పుడు ఇంద్రుడు రాక్షసులతో యుద్ధంలో ఓడిపోతున్నప్పుడు అతని భార్య శచీదేవి బ్రహ్మదేవుణ్ణి సహాయం కోరింది. బ్రహ్మదేవుడు ఆమెకు ఒక పవిత్రమైన దారం ఇచ్చి దాన్ని ఇంద్రుడి మణికట్టుకు కట్టమని చెప్పాడు. ఆ దారం మహిమతో ఇంద్రుడు రాక్షసులను ఓడించాడు. యముడి కథ. ఒకసారి యముడు తన సోదరి యమునకు చూడటానికి చాలా కాలం రాలేదు. యమున చాలా బాధపడి విష్ణుమూర్తిని తన సోదరుడిని తన దగ్గరకు రప్పించమని ప్రార్థించింది. అప్పుడు విష్ణుమూర్తి యముణ్ణి యమున దగ్గరకు వెళ్ళమని చెప్పాడు. అప్పటి నుండి యముడు ప్రతి సంవత్సరం యమునకు చూడటానికి వస్తానని మాట ఇస్తాడు. రాఖీ ప్రాముఖ్యత. రాఖీ పండుగ సోదరి సోదరుల మధ్య ఉన్న అనుబంధాన్ని గుర్తు చేస్తుంది. ఇది ఒకరికొకరు సహాయం చేసుకోవడానికి, ఒకరినొకరు రక్షించుకోవడానికి ఒక అవకాశం. ఈ పండుగ కుటుంబ సంబంధాలను బలోపేతం చేస్తుంది. రాఖీ పౌర్ణమి పండుగను శ్రావణ మాసంలో పౌర్ణమి రోజున జరుపుకుంటారు.